S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పొచ్చు. ఏంటి? వృద్ధాప్యము, దానికి సంబంధించిన ఏ ఏ భావాలని ఒక జాతకంలో పరిశీలించవచ్చు అనేటువంటి అంశానికి సంబంధించిన టాపిక్. కామన్గా భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి జీవికి కూడా వృద్ధాప్యము అనేది రావడం చాలా సహజమైన ప్రక్రియ. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క జీవి కూడా వృద్ధాప్యాన్ని అనుభవిస్తుందా అంటే అనుభవించకపోవచ్చు. ఎందుకంటే ఆయుష్ అనేది కనుక లేదు అనుకోండి, అంటే బాలారిష్ట దోషాలు కానీ, మధ్యలో చాలా ఆయుష్ గండాలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు వృద్ధాప్యాన్ని అనుభవించలేకపోవచ్చు, అది వేరు. కానీ మంచి ఆయుష్ అనేది ఉండి వృద్ధాప్యము అనుభవించేది ఉంది అన్నప్పుడు మాత్రము ప్రతి జీవికి అది చాలా సహజమే. ఓకే, మన యొక్క బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము ఇవన్నిటి విషయాలలో సో యవ్వనము మరియు కౌమారము ఇవి రెండు మాత్రము మన మీద మనకి ఏ విధమైనటువంటి స్పృహ అని చెప్పొచ్చు. అంటే మన బాల్యంలో ఎలా ఉన్నాము, రేపు ముసలితనం వచ్చాక ఇవన్నీ శాశ్వతాలా కాదా అనే అటువంటి ఆ విషయాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ అండ్ మనము మన చుట్టుపక్కల ఉండే అటువంటి వృద్ధులని చూసినప్పటికీ కూడా ఆ మూమెంట్లో మాత్రము మనం దాన్ని మర్చిపోయి ఉంటాము. కానీ మనకి కూడా ఖచ్చితంగా వృద్ధాప్యం రావడము కామన్. ఎప్పుడైతే వృద్ధాప్యము అనే అటువంటి ఆ వయస్సు దగ్గర దాకా వస్తుందో ఇంకా అప్పటి నుండి మాత్రము అప్పటి వరకు ఎంత సంపాదించి కోట్లు కూడబెట్టిన మానవుడైనా, లేదా ఎంత జ్ఞానవంతుడిగా ఎన్ని కీర్తి గౌరవాలని పొందినటువంటి ఒక సైంటిస్ట్గా అయినా, లేదా ఎంతటి అధికారాలని చేజిక్కించుకున్నటువంటి మానవుడికైనా కూడా ఒక చిన్ననైనటువంటి ఒక భయము, ఒక వణుకు అనేది వారి మనసులో ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరం ఏ విధంగా ఆ వృద్ధాప్యాన్ని అనుభవించడానికి వచ్చిందో అనే అటువంటిది. సో ఇక్కడ ఆ వృద్ధాప్యము అనేది మరి మన జాతక చక్రం నుండి మనము ముందుగా కాస్త చూసుకోవచ్చా? అలా గనక చెక్ చేసుకున్నప్పుడు మన యవ్వన కౌమార కాలాలలో సో దీనికి సంబంధించినవి ఏవైనా కూడా ప్రతి క్షణం ఎరుకతో ఉంటూ దానిని కాస్త తగ్గించుకునే ప్రయత్నాలు చేయడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా. రేపు కష్టం వస్తుంది అనేసి చెప్పినప్పుడు దానికోసం ఎలా కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉంటాము, రేపు ఫుడ్ దొరకదు అన్నప్పుడు ముందుగా ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము, అదేవిధంగా రేపటిది మరణము అనేది లేదు, ఇప్పుడే వృద్ధాప్యం అనుభవించేది ఈ జాతకుడికి ఉంది కాబట్టి ఆ వృద్ధాప్యం కూడా ఇలా ఉంది అనేది తెలుసుకున్నప్పుడు మనల్ని మనం ఒక దారిలో పెట్టుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో దానికి సంబంధించి మరి అసలు ఏ భావాలని చూడాలి అని తెలిస్తేనే కదా మనం అందులో అనాలిసిస్ చేసుకునేది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనం ఈ వీడియోలో కేవలం వృద్ధాప్యం గురించి మాట్లాడుకుంటున్నాము. అండ్ మనందరికీ కూడా చాలా వరకు ఇప్పటి వరకు మనము చాలా భావకారకత్వాలని చదువుకున్నాము. సో వాటి గురించి ఎన్నో చేసినప్పుడు కామన్గా మనందరికీ తెలుసు, లగ్నము నుండి పన్నెండవ భావము వరకు అంటే పూర్తి మన జీవితం అంతా కూడా ఈ పన్నెండు భావాల మీదనే ఆధారపడుతుంది. లగ్నము అనేది మన పుట్టుకతో మొదలైతే పన్నెండు అనేది అంతిమ క్షణాలతో గడిచిపోద్ది. సో మధ్యలోదంతా మన జీవితం అని మనకి తెలుసు. సో ఇలాంటి క్లారిఫికేషన్లో మనం ఏమనుకుంటాము అంటే పన్నెండవ భావం మాత్రమే మన యొక్క వృద్ధాప్యాన్ని సూచిస్తుంది అనేసి, పన్నెండవ భావం గనక బాగుంది అంటే మన వృద్ధాప్యం మంచిగా గడుస్తుంది, చివరి నిమిషంలో బెడ్ సిక్ అవ్వకుండా వేరే వాళ్ళతో చేయించుకోకుండా చాలా ఈజీగా డెత్ అనేది వస్తుంది అనేసి మనము చాలామందిని అనుకొని అభిప్రాయపడుతున్నాము, అపోహ పడుతున్నాము అని చెప్పొచ్చు. ఓకే, ఎస్, ఎందుకు అంటే కేవలం పన్నెండు మాత్రమే మన యొక్క వృద్ధాప్యాన్ని డిసైడ్ చేయలేదు. ఇంకా మీరు చూడండి ప్రాక్టికల్గా చాలామంది వృద్ధులది మీరు ఇప్పుడు జాతకాలు చెక్ చేయండి, ట్వెల్త్ హౌస్లో శుభగ్రహాలు ఉండేవాళ్ళు కూడా గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా బెడ్ సిక్ అవుతూ ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది జాతకాలు నేను చూశాను. ఓకే, కా అంటే కేవలం నేను చూశాను అనే దానికంటే మీరు కూడా అందుకే బీ ప్రాక్టికల్, ప్రాక్టికల్గా మీరు చూడండి. ఓకే, పన్నెండు బాగానే ఉంది, అయినప్పటికీ కూడా వాళ్ళు బెడ్ సిక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అంటే పన్నెండవ భావం మాత్రమే కాదు, ఇంకా కొన్ని భావాలు అనేవి మన యొక్క వృద్ధాప్యాన్ని డిసైడ్ చేస్తాయి అనే పాయింట్ని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఆ విషయానికి వచ్చినట్లయితే నెంబర్ వన్ పాయింట్ ఏంటి అంటే లగ్న భావము. సో దేనికైనా దేనికైనా కూడా మొదలు ఒకటవ భావమే కదండి. ఆ ఒకటవ భావంలోనే కదా మన శరీరం ఉంది. మరి రేపు ఈ శరీరమే కదా కష్టపడాలి అన్నా, సుఖపడాలి అన్నా, బెడ్ సిక్ అవ్వాలి అన్నా, లేదా ఈజీ డెత్ తీసుకోవాలి అన్నా కూడా మరి అలాంటప్పుడు ఆ భావాన్ని మర్చిపోతే ఎలా? కాబట్టి లగ్న భావము చాలా ముఖ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మన లగ్నంలో శుభగ్రహాలు ఉన్నారా, పాపగ్రహాలు ఉన్నారా? సో శుభగ్రహాలు పాపగ్రహాలు కలిసి గనక ఉంటే పాపులైపోయి శుభులు ఉంటున్నారా, శుభులైపోయి పాపులు ఉంటున్నారా? అంటే లగ్న భావము పాజిటివ్గా ఉందా నెగటివ్గా ఉందా అనేది ముందు చెక్ చేయాలి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చి సిక్స్త్ హౌస్, ఆరవ భావము. అండ్ నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ హౌస్ వచ్చి ఎయిత్ హౌస్.
అండ్ లాస్ట్ వన్ వచ్చి ట్వెల్త్ హౌస్. సో ఇవి అంటే మొట్టమొదటిగా లగ్న భావాన్ని, తర్వాత సిక్స్త్ హౌస్ అనేది కన్ఫామ్గా చెక్ చేయాలి అండి. ఇది కేవలం ఏంటి అంటే బెడ్ సిక్ అవుతామా లేదా అనే దాని గురించి అనారోగ్య సమస్యల రీత్యా ఇబ్బంది పడడానికి మాత్రమే సిక్స్త్ హౌస్ని చూడాలి. అండ్ ఎక్కువగా సిక్స్త్ హౌస్ని చూడకపోయినా పర్లేదు అనేది మాత్రము లగ్నము, ఎయిత్ హౌస్, ట్వెల్త్ హౌస్ ఇవి మూడు మాత్రము చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. ఓకే, అంటే ఈ శరీరము సడన్ డెత్ని పొందుతుందా, చాలా ఈజీ మరణం ఉంటుందా అనేది మాత్రము లగ్న, అష్టమం, ట్వెల్త్ ఇవి మూడింటిని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం రిప్లై ఇవ్వాలి. బట్ దానిలో హెల్త్ వైజ్ అంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా మాత్రము సిక్స్ థౌజండ్ని ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే అనారోగ్య సమస్య లేనటువంటి మానవులు లేరు కాబట్టి. ఓకే, కాబట్టి సిక్స్ థౌజండ్ని కూడా దేనికోసము అంటే హెల్త్ వైజ్ ఎవరైతే డిస్టర్బ్ అవుతాము అని భయపడుతున్నారో అలాంటి వాళ్ళకి మాత్రము సిక్స్ థౌజండ్. సో ఈ సిక్స్ థౌజండ్ అనేది మాత్రము ఓన్లీ ఆరోగ్యపరంగా మాత్రమే ఉంటుందండి. కానీ మిగిలిన లగ్న భావము, ఎయిత్ హౌస్, ట్వెల్త్ హౌస్ మాత్రము పూర్తిగా మన యొక్క వృద్ధాప్యాన్ని సూచిస్తాయి. ఓకే, మీరు చెక్ చేసుకోవచ్చు. ట్వెల్త్ హౌస్ చాలా బాగున్న వాళ్ళు కూడా, ఎయిత్ హౌస్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా బెడ్ సిక్ అయ్యి, అంటే లగ్నము ఎయిత్ హౌస్ పోవడం వలన సో కొన్ని కారణాల రీత్యా బెడ్ సిక్ అయ్యి దాని ద్వారా కూడా చాలా కాలం పాటు మంచాన పడి ఉండడం కూడా గమనించవచ్చు. ఓకే, సో కాబట్టి ఏంటి ఇక్కడ ఎయిత్ హౌస్ అండ్ లగ్నము కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్రను వహిస్తాయి. అండ్ ఇప్పుడున్నటువంటి రోజుల్లో సిక్స్త్ హౌస్ కూడా చాలా ముఖ్యము అని చెప్పాలి. కాబట్టి ఏంటి అండి, పూర్తిగా వృద్ధాప్యాన్ని చెక్ చేయాలి అంటే పన్నెండు ఒక్కటే సరిపోదు. పన్నెండు బాగున్నంత మాత్రాన ఈజీ మరణము వస్తుంది, ఇంకా మనము చాలా హ్యాపీ అనేది లేదండి. లగ్నము, sixth house, eighth house, twelfth house ఈ నాలుగు భావాలు ఎంత సపోర్ట్ చేస్తున్నాయో దానిని బేస్ చేసుకొని అంత ఈజీ అంత టఫ్ అనేది మాత్రము మనము క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో అందుకోసమే చూడండి ఆరు, ఎనిమిది, పన్నెండు మిగిలిన పుస్తకాలలో మనం చూసుకున్నప్పుడు ఈ మూడింటిని ఏమని చెప్తాము, దుస్థానాలు అని చెప్తాము. ఓకే, అలా అని దుస్థానాలు ఏం కావండి, ఇందులో పాజిటివ్స్ ఉన్నాయి, నెగటివ్స్ ఉన్నాయి, ప్రతి భావంలో కూడా ఉంటాయి. ఆ విషయం మనకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే ఎక్కువగా ఏంటి అంటే ఒక మనిషిని చాలా కిందికి పడేయాలి అన్నా పైకి తీసుకెళ్ళాలి అన్నా కూడా వీటి యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మనందరికీ తెలిసిందే కదా, ఎంత కష్టాలు వచ్చాయి ఎన్ని సుఖాలు వచ్చాయి అనే దానికంటే కూడా కష్ట సుఖాలని మనము ఎంతగా అనుభవిస్తున్నాము, ఆస్వాదిస్తున్నాము అనేది మనం ఎంత ఫీల్ అవుతున్నామో దాని మీద డిపెండ్ అవుతుంది. ఓకే, ఒక క్వింటాల్ బరువు మోసే అటువంటి మనిషి, ఒక పది కేజీలు బరువు మోసే అటువంటి మనిషి పక్కపక్కన ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ దానిని ఎంత ఫీల్ అవుతున్నారు అనే దాని మీద ఆధారపడి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది వాళ్ళు ఫీల్ అవుతారు. ఎదుటి వాళ్ళకి చూసే వాళ్ళకి హండ్రెడ్ కేజీస్ మోస్తున్నారు కాబట్టి వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు పది కేజీలు చాలా హ్యాపీ అని అనుకోవచ్చు మనము. కానీ ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నాడు అనేదే మన యొక్క జాతకము అని అర్థం. ఓకే, మన దృష్టికోణంలో మనం ఎలా చూస్తున్నాం, మనం ఎలా ఫీల్ అవుతున్నాము అనేదే ఇది. కాబట్టి ఆ వాటిని ఎంత అనుభవిస్తున్నారు అనేది క్లియర్ చేసేవే ఈ స్థానాలు అవుతాయండి. కాబట్టి వీటిని క్లియర్గా చూసుకున్న తర్వాత మాత్రమే మనము ఆ వృద్ధాప్యము అవ్వచ్చు, లేదా ఈ శరీరము ఏ విధంగా వెళ్తుంది, అన్ని బాడీ పార్ట్స్తో ఖననం జరుగుతుందా లేదా ఏంటి అనేటువంటిదంతా కూడా ఈ నాలుగు భావాల మీద డిపెండ్ అవుతుంది అనే. సో ఇందులో ఎన్ని బాగున్నాయి, ఎంత ఇబ్బందిగా ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది అండి. అండ్ ఈ నాలుగు అంశాల పరిశీలనతో పాటుగా నెక్స్ట్ పరిశీలన ఏంటి అంటే the most important దశానుకూలత. ఇవన్నీ పోయినప్పటికీ కూడా దశానుకూలత బాగుండి ఇందులోని పాపగ్రహాలు అయిపోయి శుభగ్రహాలు బాగున్నప్పుడు అది ఒక రకంగా ఉంటుంది. లేదా పాపగ్రహాలన్నీ దశలు ఉంటూ శుభగ్రహాలు అయిపోయాయి అన్నప్పుడు ఒకలా ఉంటుంది. అసలు శుభగ్రహాలే లేకుండా పాపగ్రహాలు మాత్రమే ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. అలా పాపగ్రహాలు ఉండి కూడా దశానుకూలత ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. అన్ని పాపగ్రహాలు ఉండి దశానుకూలత లేనప్పుడు ఒకలా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పాయింట్స్ని మనము క్లియర్గా అర్థం చేసుకొని అప్పుడు దాని యొక్క అవుట్పుట్ రిజల్ట్ ఇవ్వాలి. అండ్ మనం ఏ జాతకాన్ని చెప్పినా ట్వంటీ ఏజ్ వాళ్ళకి twenty five, thirty, forty, fifty age sorry forty వరకు చెప్పినప్పుడు మనం ఎవరం కూడా వృద్ధాప్యాన్ని పెద్దగా పట్టించుకోమనుకుంటాం. కానీ మంచి ఆయుష్ గనక ఉండి ఇలా ఉన్నప్పుడు ఎస్పెషల్లీ వీరి జీవితానికి వీరి జాతకానికి మనము ఈ దీని గురించే ఎక్కువ తెలియజేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ టైం అలా ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుండి ఏ ఏ ఆ నెగటివ్ కర్మలను చేస్తే ఇలా వచ్చిందో దాని నుండి మీరు కొద్దిగా మీ కర్మను తగ్గించుకోవడానికి మీ పిల్లల కోసము మీ ఫ్యామిలీ కోసము కష్టపడుతూ ఎలానైతే సంపదని కూడబెడుతున్నారో మీ కర్మని కరిగించుకోవడానికి కూడా కొద్దిపాటి ప్రయత్నాలు చేసుకోండి అనేసి మనము ఆ ట్వంటీ టు ఫార్టీ వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలియజేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఎందుకంటే ఏదో ఇప్పుడు ఇంకా వృద్ధాప్యం వచ్చేస్తుంది, నేను ఇప్పుడే రెమెడీస్ చేసేసుకుంటాను అంటే అంత ఈజీగా కరిగిపోయేది కాదు కదా మన కర్మ. సో ఇప్పటి నుండి చేస్తూ చేస్తూ ఉండగా మేబీ అప్పటి వరకే ఆ కర్మని కరిగించుకోవడానికి మనం చేసే అటువంటి దానికి భగవంతుడి యొక్క తోడు కూడా దొరికినట్లయితే కాస్త బెటర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని అర్థం. కాబట్టి మేము ఇంకా వయసు మాకు రాలేదు, మాకు వృద్ధాప్యం గురించి అవసరం లేదు అనేది ఏ ఒక్కరూ అనుకోకూడదండి. సో ఇది వృద్ధాప్యానికి సంబంధించినటువంటి చిన్నపాటి వివరణ. ఓకే.